సింహరాశి వాళ్లకు ఆదాయము పదకొండు, వ్యయము పదకొండు, ఆదాయము పదకొండు, ఖర్చు పదకొండు. ఈ సింహరాశి వారి లక్షణములు స్త్రీ పురుష స్వభావం, విశాలమైన హృదయము, అభిమానవంతులు, పరోపకారం చేసేటువంటి సద్గుణవంతులు, ఇతరులను గౌరవిస్తారు, ధర్మ కార్యాలు చేస్తారు, ఇతరులకు ఉపకారం చేస్తూ ఉంటారు. ఉన్నంతలో ధార్మికమైనటువంటి భక్తి కార్యములలో పాలు పంచుకుంటారు, ప్రతి దానికి కూడా ముందుంటారు. ఈ సింహరాశి వారికి పదకొండింట గురువు వల్ల అత్తమై అత్యంతమైనటువంటి శుభ ఫలితాలు, తలిచిన కార్యములు జరుగుతాయి. బంధుమిత్రుల కలయిక, అందరి చేట ప్రేమానురాగాలు పొందుతారు. అన్నదమ్ములే భార్యాపిల్లలతో, సకుటుంబముతో, సబంధువులతో చక్కటి విజయాలు పొందుతారు. విందు భోజనాలు, వసతి గృహాలలో శుభకార్యాలు చేసేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ యొక్క సింహరాశి వాళ్ళు నిరంతరము శని నవగ్రహములలో శని స్తోత్రము, శని త్రయోదశి నాడు శనైశ్వరుడికి అభిషేకార్చనలు చేయటము, సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారము రోజున అభిషేకార్చనలు చేయటం వలన ఏమైనా దోషాలుంటే తొలగబడతాయి. ఈ సింహరాశి వారు సకల శుభాలు పొందుతారు.